ఓం శ్రీ గురుభ్యో నమః. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై. విరాట్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన శుభాకాంక్షలు. మీ అందరి మీద, మీ అందరి కుటుంబాల మీద గోవిందమాంబ సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణాలు సర్వదా సమృద్ధిగా ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా దేవదేవుడైనటువంటి జగద్గురు అయినటువంటి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి పుష్కలంగా అందించాలని ముందుగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ నేల మీద నడయాడి జీవ సమాధిలో తపోనిష్టలో కూర్చుని ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారం చాలా విశేషమైనటువంటిది. ధర్మాన్ని ఉద్ధరించాల్సి వచ్చినప్పుడు, అధర్మం మీద యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు భగవంతుడు అనేక రూపాల్లో అవతరించడం మనం చదివాము, విన్నాము. అయితే అన్ని అవతారాల్లోకి వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారం చాలా భిన్నమైనటువంటిది. మిగిలిన అవతారంలో దుర్మార్గులను సంహరించి తన అవతార పరిసమాప్తి చేస్తే, కలియుగంలో ప్రతి మనిషిలోనూ ఓ రాక్షసుడు ఉన్నాడు, ప్రతి వ్యక్తిలోనూ ఎన్నో కొన్ని దుష్టగుణాలు ఉన్నాయి. సంహరించుకుంటూ పోతే ఏ ఒక్కరూ మిగలరు. కాబట్టి సంహారం కాదు, సంస్కరణే నా లక్ష్యం అంటూ సంస్కరణ పథంలో నడిచినటువంటి అవతారం వీరబ్రహ్మేంద్ర స్వామి. పరిసమాప్తి లేని అవతారమూర్తిని అని చెప్పి కాలజ్ఞానంలో వారు స్పష్టంగా చెప్పుకున్నారు. కలియుగాంతం వరకు వారు తపస్సులో ఉంటారు అనేటువంటి విషయం మనకి ఈ కాలజ్ఞానం ద్వారా మనకు సుస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. స్వామి చెప్పినటువంటి అనేకమైనటువంటి విషయాలు ఈ రోజే కాదు, ఇంకొక వెయ్యి సంవత్సరాలు కూడా తర్వాత కూడా ఈ సమాజానికి ఆచరణీయమైనటువంటివి, ఆదర్శనీయమైనటువంటివి. మాదిగ కక్కయ్యను, దూదేకుల సిద్ధయ్యను, బ్రాహ్మణుడైన అన్నాజయ్యను, క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవ యోగిని, గరిమిరెడ్డి అచ్చమ్మను, ఇలా కులానికి, మతానికి, ప్రాంతానికి, స్త్రీ పురుష భేదాలకు అతీతంగా యోగ్యతా ప్రాతిపదికన అందరినీ తన హక్కున చేర్చుకుని ఆధ్యాత్మిక విద్యను అందించడమే కాకుండా సహబంతులో సామాజిక సమరసతను చూపిస్తూ భోజనాన్ని వడ్డించినటువంటి వారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మిగతా అవతారాలకు భిన్నంగా బ్రహ్మంగారి అవతారంలో వారు యుగాల కాలగతిని కాలజ్ఞాన రూపంలో వివరించటము, రాయటము మనకు తెలిసినటువంటి విషయమే. ప్రపంచంలో ఏ వింత జరిగినా, ఏ విడ్డూరం జరిగినా, ఏ ఉత్పాతం జరిగినా, ఏ ప్రళయం జరిగినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో దానికి తాలూకు సమాచారం మనకి లభిస్తూ ఉంది. అయితే ఇన్ని ఉత్పాతాల మధ్యలో కూడా నన్ను ఆశ్రయించిన వారి సకల బాధ్యతను నేనే నిర్వహింతును అని చెప్పి భరోసా ఇచ్చారు వీరబ్రహ్మేంద్ర స్వామి. అస్మద్ దివ్యనామ పఠనాపరులై ఆనందాన్ని ఉండేది అని చెప్పి ఓ మంచి విషయాన్ని తెలియచేశారు. భగవంతుని యొక్క నామాన్ని పట్టుకుని ఉంటే ఎన్ని ప్రళయాలు ఉన్నా భక్తుడు రక్షించబడతాడు. మంచి మనసుతో జీవిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది అనేటువంటిది స్వామివారి యొక్క తత్వసారం. పల్లెపడుచులు పొలం పనులు చేసుకుంటూ కలుపులు తీసుకుంటూ సాధారణంగా మైనటువంటి జీవి వ్యక్తులు కూడా పాడుకోవడానికి అనుగుణంగా బ్రహ్మంగారి తత్వాలు కావచ్చు, సాహిత్యం కావచ్చు ఉంటుంది. నేడు సమాజంలో పిల్లలందరికీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. వారి తత్వాన్ని అర్థమయ్యే విధంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటికీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క తత్వం సమాధానం చెప్తుంది. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేటువంటి శక్తి బ్రహ్మంగారి తత్వానికి ఉంది. వారి జీవితంలో వారు ఆచరించినటువంటి విషయాలకి ఉంది. కాబట్టి బ్రహ్మంగారి చరిత్ర అందరికీ తెలియచేద్దాం, వారి తత్వాన్ని సమాజంలోకి తీసుకుని వెళ్దాం. అందరము కూడా బ్రహ్మంగారు చెప్పినట్లుగా మంచిగా బ్రతుకుతాం. నరుడు కూరలున్న సర్పంబు కారాదు తొడులౌట మంచి త్రోవ కాదు అన్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి. నరుని సేవే నారాయణుని సేవ అన్నారు. స్వార్థాన్ని కొద్దిగా ప్రక్కకు నెట్టి పరార్థాన్ని పట్టుకుని ప్రపంచానికి మనం ఉపయోగపడదాం, భగవంతుని అనుగ్రహానికి పాత్రులమవుదాం. మనం ప్రపంచం గురించి ఆలోచన చేస్తే, సమాజ కార్యంలో మనం ముందుకు సాగితే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహ దృష్టి మన మీద ప్రసరిస్తుంది. మన జీవితం హాయిగా ముందుకు సాగుతుంది. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఓం శ్రీ గురుభ్యో నమః.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.